ప్రొద్దుటూరు ఎన్నికల ప్రచారంలో అభ్యర్థుల తరఫున వారి వారసులు రంగంలోకి దిగారు. రెండుసార్లు వరుసగా విజయం సాధించి మూడోసారి పోటీ చేస్తున్న ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న కుమారుడు రాఘవేంద్రారెడ్డి ఎన్నికల ప్రచారాన్ని మొదటి నుంచి నిర్వహిస్తూ వస్తున్నారు. యువతను ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్నారు. తాజాగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పెద్ద కుమార్తె పల్లవి కూడా ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు. ఇంటింటికి వెళ్లి తన తండ్రిని గెలిపించాలని, వైసీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని ఆమె ప్రచారం చేస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నారు.
అదే మంచి సంతోషమ్మా. ఉంటా. ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి అమ్మా.
వచ్చినారమ్మ.
నమస్తే అన్న, ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి ఖచ్చితంగా. ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి అమ్మా. అమ్మా అప్పుడు ఎక్కువనే వస్తానులే ఇరవై ఆరో వార్డుకి నేను అమ్మతో ఎక్కువనే వస్తా అంటే.
మీకే పంగ మేము ఇదే మా ఇల్లు.
ఓ మీలేనా ఇది?
అన్నకు చెప్పండి, తప్పకుండా రెండు ఓట్లు వచ్చాయి.
నమస్తే. ఫ్యాన్ గుర్తుకే వేయండి ఇక్క ఖచ్చితంగా.
రా రాంగా.
ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి అమ్మా. నమస్తే, ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి ఇక్క. నమస్తే, ఫ్యాన్ గుర్తుకే ఓటేయండి అన్న తప్పకుండా.